ఐసీసీ ఛాంపియన్స్ ట్రోఫీ 2025 కోసం టీమిండియా సిద్ధమైంది. పాకిస్థాన్ వేదికగా ఫిబ్రవరి 19న ఈ వన్డే ప్రపంచ కప్ మొదలు కానున్నది. అయితే టైటిలే లక్ష్యంగా టీమిండియా బరిలోకి దిగనున్నది. అయితే బంగ్లాదేశ్తో జరిగే టీమిండియా యొక్క జట్టు చూసుకున్నట్లయితే రోహిత్ శర్మ కెప్టెన్, శుభ్మన్ గిల్, విరాట్ కోహ్లీ, శ్రేయస్ అయ్యర్, KL Rahul wicket keeper, Hardik Pandya, Axar Patel, Washington Sundar, Kuldeep Yadav, Harshit Rana, Mohammed Shami, Arshdeep Singh, Rishabh Pant, Ravindra Jadeja, Varun చక్రవర్తిలు ఉన్నారు. అయితే బంగ్లాదేశ్తో ఆడే తుది జట్టు చూసుకున్నట్లయితే రోహిత్ శర్మ కెప్టెన్, విరాట్ కోహ్లీ, శుభ్మన్ గిల్, శ్రేయస్ అయ్యర్, KL Rahul wicket keeper, Axar Patel, Hardik Pandya, Ravindra Jadeja, Kuldeep Yadav, Harshit Rana. అయితే మహమ్మద్ షమి లేక అర్షదీప్ సింగ్లు ఎవరైనా ఒకరు జట్టులో ఉండనున్నారు.